ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి మీ ఇంట్లో జరగబోయేది మాత్రం ఇదే. ఇక మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి అయితే బయటకు వెళ్ళిపోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి శక్తి అనేది బయటకు వెళ్ళిపోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే మేష రాశి వారికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. చిటికేసినంతలో యొక్క మీ యొక్క పరిష్కారం అనేది పరిష్కరించబడుతుంది. ఎందుకంటే ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు కనుక నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక జ్యోతిష శాస్త్రంలో గ్రహగతుల ఆధారంగా ప్రతి రాశి వారి జీవితంలోని ఎప్పటికప్పుడు కొన్ని మార్పులైతే చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ గ్రహాల సంచారం కలిగే మార్పులు, వాటి కలయిక, వాటి దృష్టి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పన్నెండు రాశుల వారిపై ఏదో ఒక రకమైన ప్రభావాన్ని అయితే చూపుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ ప్రభావం అనుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా అయితే ఉంటుంది. కనుక ఈ రాశి వారికి మాత్రం అత్యంత అనుకూలమైన సమయం ఆసన్నం అయిందని చెప్పాలి. ఈ రాశి వారికి ఈ రోజునైతే జరిగేటువంటి కొన్ని గ్రహాలలో మార్పు వలన ఊహించని శుభ పరిమాణాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి శుభ సంఘటన కూడా వారి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేబోతుంది.
ఇక ఈ మేష రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సమయంలో గతంలో పోల్చుకుంటే మీరు ఆర్థికంగా ఒక స్థిరమైన స్థానాన్ని అయితే రాబోతున్నారు. డబ్బు పరంగా ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు, సమస్యలు తొలగిపోయి ఒక గొప్ప నిలదొక్కునే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. గతంలో పోల్చుకుంటే ఆర్థిక స్థితి అనేది అద్భుతంగా మెరుగుపడుతుందని ఖచ్చితంగా అయితే చెప్పవచ్చు. పనులలో, వృత్తి వ్యాపారాల్లో కష్టం అనేది తగ్గి ఫలితాలు ఎక్కువగా అందబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చాలా మంచి మనసున్న వారు. వీరు చాలా శాంతంగా, సహనంగా అయితే ఉంటారు ఈ యొక్క రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు భూమికి ఉన్నంత ఓపిక వీరికైతే ఉంటుంది. కానీ ఒక్కసారి కనుక వీరి సహనాన్ని పరీక్ష పెడితే మాత్రం వారిలో మరో కాన్ కోణాన్ని అయితే చూడవలసి వస్తుంది. వీరు ఎదుటి వారికి కష్టం వస్తే చూసి ఊరుకోలేరు. తమ దగ్గర వచ్చి ఎవరైనా సహాయం అడిగితే తమ శక్తిని మించి అయినా వారికి సహాయం చేసి వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలా చేయడానికి చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి విశాలమైన దృక్పథం ఈ యొక్క రాశి వారి సొంతం. వీరి యొక్క మనస్తత్వం చాలా స్థిరంగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు. కానీ ఆ తెలివిని ఎప్పుడు కూడా ప్రదర్శించరు. పైకి చాలా నెమ్మదిగా, అమాయకంగా అయితే మేష రాశి వారైతే కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎదుటి వారు చూసేవారు వీరికి ఏమీ తెలియదు అనేటట్టు వీరైతే కనిపిస్తూ ఉంటారు. కానీ లోపల చాలా ఆలోచన పరులు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని పర్యావరణలకు ముందుగానే అంచనా వేసి అడుగులైతే వీరు వేస్తారని చెప్పుకోవచ్చు. వీరి మనసు చాలా సున్నితమైనది. ఎవరైనా వీరిని పల్లెత్తు మాట అన్నా లేదా వీరి మనసును కష్టపెట్టినా వెంటనే చలించిపోతూ ఉంటారు, బాధపడుతుంటారు, కృంగిపోతూ ఉంటారు. ఇక అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి వీరి బాధ మాత్రం ఎవ్వరికీ కనపడనివ్వరు. అయితే వీరు మాట తీరు కూడా చాలా ఆకట్టుకునే విధంగా చాలా తెలివిగా అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎక్కడ ఎప్పుడు ఏ పాయింట్ మాట్లాడాలో వీరికైతే చాలా అయితే తెలుసు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరి సామర్థ్యాన్ని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అని గట్టిగా అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు అయితే నిద్రపోరు, విశ్రమించరు. అంటే అంత పట్టుదల, కసి వీరికి ఉంటుంది. ఎంతటి కష్టమైన పనినైనా సరే ఓపికతో, పట్టుదలతో అయితే పూర్తి చేసి సాధించు తీరుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే వీరి యొక్క పనితీరు, వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క ప్రవర్తన పది మందికి ఇట్టే ఆకర్షించే విధంగా అయితే ఉంటుంది. వీరు తమ చుట్టూ ఉన్న ఒక పాజిటివ్ వాతావరణాన్ని సృష్టించుకుంటారు. ఇక ఈ మేష రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం మోయవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. శ్రమ పడవలసిన సమయం శ్రమ పడని కారణం కొన్ని సమయాల్లో ఇబ్బందులను అయితే వీరు చాలా అయితే ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారి ఇంట్లో అయితే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి అనేది బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితంగా మీకు ఇప్పుడు ఆ తల్లి ఇప్పుడు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు అనేది పెడుతూ వచ్చాడు. ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు ఫేస్ చేస్తూ వచ్చారు. దానికి కారణం ఏంటో కూడా మీకు అస్సలు అర్థం కావడం లేదు. మీకు మంచిగా అయినప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తించినప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు అని చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు. కానీ దానికి సమయం ఎప్పుడైతే వచ్చింది. మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసేటువంటి సత్కార్యాల ఫలితం కారణంగా ఇక ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతూ ఉంది. అలాగే ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే శివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. ఇక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఇలా అద్భుతమైన ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అతిపెద్ద శుభవార్తలు వినే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి. గ్రహాలు అనేది మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. ఒకరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమంది ఉద్యోగం పొందడం, మరికొంతమంది ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, ఇంకా కొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, ఇంకా కొంతమందికి విదేశాలకు వెళ్ళడం, సెటిల్ కావడం, ఇలా ప్రతి ఒక్కరికి మంచి శుభవార్త అనేది మీ కోరికలు అనేవి బలంగా ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు అయితే ఎక్కువగా ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడు అనుగ్రహం మీకు మీ కుటుంబానికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి మీకు ఈ పరిస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. ఇక మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్న ఆ దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించి వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తీసుకొచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలా కూడా చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దాగి దాగున్న శక్తి ఈ విధంగా ఉండబోతుంది. ఇక అదే విధంగా అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలే మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన శుభ ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలంగా కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించి మంచి శుభవార్త అయితే ఈరోజు కూడా మీరు వింటారని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఆ దైవశక్తి వలన అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి.